హలో గైస్, నేను మీ అనుష. సో మీరు చాలా వడలే తినుంటారు, కానీ చికెన్తో ఎప్పుడైనా వడ ట్రై చేశారా? చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. 10 మినిట్స్లో అయిపోతుంది ఈ వడ. టేస్ట్ అయితే అద్భుతం ఆహా. సో ఎలా చేసాలో చూసేద్దామా? Welcome to Anu foods, నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఒక బిర్యానీ చెక్క, తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక 3-2 పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాజీరా ఉంటుంది కదా అది కూడా వేసేసి, తర్వాత ఒక స్పూన్ ధనియాలు కూడా వేసేసుకోండి. తర్వాత మిరియాలు లేదా మిరియాల పొడి వేసేసుకున్నా ఓకే, పర్లేదు. సో వీటన్నిటిని గడగడగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకో ఒక దానిలో తీసేసుకొని ఇలా బోన్స్ లేని చికెన్ ఉంటుంది కదా దాన్ని తీసేసుకొని దాన్ని కూడా మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. ఇదంతా కలిపి దీనిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇంకేముంది, చక్కగా మొత్తం మిశ్రమాన్ని కలిసేంతవరకు కలిపేసుకొని తర్వాత ఒక అట్ల కడాయి పెట్టేసుకొని దాన్ని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా చిన్న చిన్న గారెలా చేసేసుకొని పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని తర్వాత అది బాగా వేగిన తర్వాత ఇలా టర్న్ తిప్పి రెండు వైపులు బాగా వేయించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ వడ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కదా, చాలా బాగా తినొచ్చు పిల్లలు కూడా. వేడి వేడిగా తింటే భలే ఉంటుందబ్బా, టేస్ట్ అయితే అద్భుతం. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. Thank you.